అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. నా ప్రియ ధార్మిక సోదరులారా, యహ్యా బిన్ ముఆద్ రహిమహుల్లా వారు ఇలా అన్నారు, నిజానికి తెలివైన వ్యక్తి, విజయం సాధించిన వారు ఎవరంటే ఈ మూడు పనులు చేసిన వారని అన్నారు. ఆ మూడు పనుల్లో ఒకటి, ఈ ప్రపంచం తనను వదిలేయక ముందు తాను ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టేవాడు, అంటే ఈ యొక్క ప్రాపంచిక కోరికలతో అవసరం లేనివాడు. రెండు, తాను సమాధిలో ప్రవేశించక ముందే తన యొక్క సమాధి జీవితం కొరకు తనను తాను సిద్ధం చేసుకునేవాడు. మూడు, తన ప్రభువును కలవక ముందే తన ప్రభువును సంతోషపెట్టేవాడు, అంటే అల్లా ఇష్టపడే పనులు చేసేవాడు. ఎవరైతే ఈ యొక్క మూడు పనులను చేస్తారో వారు తెలివైన వారు, విజయం సాధించిన వారు అని రహిమహుల్లా వారు తెలపడం జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్.